ఈ దినమందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ శ్రమలను గురించి మీతో ధ్యానించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యేసు ప్రభు శిలువ సుమారు నూట యాభై కేజీల బరువు కలిగింది, పదిహేను అడుగుల ఎత్తు కలిగినది, ఎనిమిది అడుగుల వెడల్పు కలిగినది. నూట యాభై కేజీల శిలువను ఆయన మోసుకుంటూ గొల్గొతా దారిలో ఆ కపాలం అనబడినటువంటి ఆ కొండ మీద ఆయన సిలువ వేయబడడం జరిగింది. ఇద్దరు దొంగల మధ్య కుట్రాపూరితంగా ఆయన సిలువ వేయడం జరిగింది. శిలువ అనేటువంటి ఈ శిక్ష చాలా క్రూరమైనటువంటి ఒక శిక్ష. బహు దుర్మార్గులకు వేసేటువంటి ఈ శిక్షను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్త మానవాళి పాప పరిహారార్థం ఆయన తన మీద ఆయన మోపుకున్నారు. తర్వాత ఆయన చేతిలో కొట్టినటువంటి మేకులు, ఆయన చేతిలో కొట్టినటువంటి ఆ మేకులు సుమారుగా మూడు బై నాలుగు అంగుళాల మందము కలిగినటువంటి ఆ మేకులను ఆయన చేతిలో కొట్టడం జరిగింది. మూడు మేకుల మధ్య ఆయన వేలాడినటువంటి దేవుడు. గొల్గొతా శిలువ ప్రయాణంలో సుమారుగా మూడు సార్లు యేసు ప్రభువారు కింద పడిపోయినట్లుగా వాక్యం చెప్తూ ఉంది. పదిహేడు గంటల వ్యవధి ఆయనకు దప్పిక తీర్చలేదు, దాహం ఇయ్యలేదు, ఆయనకి తాగడానికి ఏమీ లేదు, ఆయనకి తినడానికి ఏమీ లేదు. ఆ రాత్రంతయు ఆయన శ్రమ పడుతూనే ఉన్నాడు. రాత్రంతయు న్యాయస్థానాల్లో తిరుగుతూనే ఉన్నాడు. జలరాహిత్యముతో ఆయన బాధపడుతూనే ఉన్నాడు. ఇది శాస్త్రవేత్తల పరిశోధనలో తెలిసినటువంటి విషయం ఏంటంటే సుమారుగా ఆయన ఒంటి మీద ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలున్నాయి. యేసు ప్రభువారు సమస్త మానవాళి పాప పరిహారార్థమై ఆయన ఒంటి మీద ఆయన దెబ్బలు తిన్నటువంటి దేవుడు. ఆయన ఒళ్ళు దున్నబడింది. యేసు ప్రభువారి శరీరంలో సుమారుగా నూట యాభై లోతైన గాయాలున్నాయి. యేసు ప్రభువారి శరీరం అంతా కూడా దున్నబడ్డది, చీల్చబడ్డది. ఆయన శరీరం అంతయు గాయములే. ఆయన శరీరము దున్నబడితేనే, చీల్చబడితేనే సమస్త శరీరులకు పాప క్షమాపణ కలిగింది. అందులో ఏ సందేహము లేదని ప్రభు పేరిట మీతో మనవి చేస్తూ ఉన్నాను. నీ నా పాపాలు క్షమించబడి మనం రక్షించబడి పరలోక రాజ్యానికి అర్హులుగా మార్చబడ్డామంటే అది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పడిన శ్రమల ద్వారానే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ యాగం ద్వారానే మనమందరం కూడా రక్షించబడి ఉన్నాం, పరలోక రాజ్యానికి అర్హులుగా ఉన్నాం. సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షకం అవశ్యం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాల బలియాగం అన్నట్లుగా ఆయన సమస్త మానవాళి పాప క్షమాపణ నిమిత్తం రక్తము కార్చి ప్రాణం పెట్టి తన విలువైనటువంటి దేహాన్ని నీ కొరకు నా కొరకు శ్రమ పెట్టుకొని ఆయన రక్తమంతయు కార్చినటువంటి దేవుడు. సుమారుగా ఆరు పాయింట్ ఐదు లీటర్ల రక్తం ఆయనలో నుంచి స్రవించింది. శరీరంలో రక్త శాతము లేకుండానట్లుగా ఆయన రక్తమంతయు కూడా కార్చబడి ఉంది, కేవలం నీ కొరకు నా కొరకు. ఆయన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ.
ఆయన రక్తము ద్వారా మనకు విమోచన, ఆయన రక్తము ద్వారా ఆయన వంశస్థులుగాను ఆయన వారసులుగాను మనం తీర్చబడ్డాం. దాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్య నామానికి చెల్లును గాక. యేసు ప్రభు వారి తల మీద ముండ్ల కిరీటం పెట్టబడ్డది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తల మీద సుమారుగా పదిహేడు పొడవాటి లోతుగా గుచ్చుకున్నటువంటి ఆ ముండ్లతో ఆయన శ్రమ పెట్టబడ్డాడని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ముండ్ల కిరీటం ద్వారా ఆయన బాధ చెందాడు. యెరూషలేము వీధుల గుండా మూడు వందల యాభై మంది సైనికులు, ఎనభై మంది పిడుగుద్దులు గుద్దుతూ మరొక సైనిక దళం వారు యేసు ప్రభువుని హింసించుకుంటూ యెరూషలేము వీధుల గుండా గొల్గొతా కొండకు తీసుకువెళ్ళారు. ఎవరి కొరకు? ఎవరి కొరకు యేసు ప్రభు వారికి బాధలంటే పాపము లేని ప్రభు అయిన యేసుక్రీస్తు, పాపము చేయని ప్రభు అయిన యేసుక్రీస్తు, పాపము ఎరుగని ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పవిత్ర రక్తము కలిగిన దేవుడు, ఆయన పవిత్రుడు, ఆయన సశరీరుడిగా ఈ లోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు. కేవలము నీ కొరకు, కేవలము నా కొరకు, మన కొరకు ఎంత శ్రమను వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సర్వ మానవాళి రక్షకుడు. ఈరోజు యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలు అనేక మంది దైవజనుల ద్వారా మనం వింటూనే ఉన్నాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల కంటే వినూత్నంగా యేసు ప్రభు వారు సిలువలో ఉండగా అనేక మంది మానవులు ఆయనకి వ్యతిరేకంగా, సిలువ దగ్గర ఉన్నటువంటి మనుషులు, ఆయన కూడా తిరిగినటువంటి మనుషులు, ఆయన్ని హింసిస్తున్నటువంటి సైనికులు, దారి వెంబడి వెళ్తున్నటువంటి ప్రజలు, వాక్యం ఎరిగిన వాళ్ళే, ధర్మశాస్త్రం ఎరిగినటువంటి వారే యేసు ప్రభు రక్షకుడని గుర్తించలేక ఆయన్ని సిలువలో చూసి అవమానపరచి ఆయనకు వ్యతిరేకంగా మాటలు మాట్లాడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎగతాళి చేసినటువంటి ప్రజలు అక్కడ ఉన్నారు. వారు పలికినటువంటి ఏడు మాటలు ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. దేవుని వాక్యం నుంచి ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి ఒక అంశం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం నుండి నలభై వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. దేవాలయము పడగొట్టి మూడు దినములలో కట్టువాడ నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. దేవాలయాన్ని పడగొట్టి మూడు దినాల్లో లేపుతానన్నావు కదా, అంతటి శక్తిమంతులమైన నీవు నిన్ను నీవే రక్షించుకునమని దారి వెంబడి వెలుచున్నటువంటి ప్రజలు వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎగతాళి కాదా?
ఇది ప్రభుని అవమానపరచడం కాదా? నేటి దినాల్లో అనేక మంది ప్రభుని తోలనాడుతూ ఉన్నారు. ఆయన చేతిలో ఉన్నటువంటి మేకులు తీసుకునే శక్తి లేనివాడని, యేసు ప్రభు వారు ఎవరో చంపితే చచ్చిపోయాడని చెప్తూ ప్రకటిస్తూ ఉన్నారు తప్ప, ఆయన తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి కారణ జన్ముడై ఆయన మరణించడానికే దిగొచ్చాడన్న సంగతి అనేక మంది మనుషులు గుర్తించడం లేదు. ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, యేసు ప్రభుని బలవంతంగా ఎవరు చంపలేరు. యేసు ప్రభుని బలవంతంగా ఎవరు సిలువ వేయలేదు. యేసు ప్రభుని ఎవరు కూడా బలవంతంగా ఆయన ఇష్టము లేకుండా ఆయనను బలవంతంగా చిత్రహింసలు పెట్టలేదు. ఆయన ఏ మనిషి ఆయనను మరణానికి గురి చేయలేడు. కేవలము ఆయన తన్ను తాను అర్పించుకున్నటువంటి దేవుడు. ఎందుకనగా ఆ పరిశుద్ధుడైన దేవుని రక్తము చిందించబడితే సమస్త మానవాళికి పాప క్షమాపణ కలుగుతుంది కాబట్టి. యేసు ప్రభు వారు ఆయన భూమి మీద ఉన్నటువంటి కాలంలో ఆయన ప్రజలతో తన శిష్యులతో చెప్పినటువంటి మాట, మీరు ఆ దేవాలయాన్ని పడగొట్టండి, నేను మూడు దినాల్లో లేపుతానన్నాడు. అది యేసు ప్రభు చెప్పిన మాటే. ఒకే రోజులో దేవాలయాన్ని నిలబెట్టగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఒక మాట సెలవేగా సమస్త సృష్టి కలగలేదా? ఒక మాటతోనే ఆకాశము కలుగును కాకంటే కలగలేదా? భూమి కలుగును కాకంటే కలగలేదా? యేసు ప్రభు వారిని తక్కువ చేసి మాట్లాడేటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. మొదటి మాట ఏమనగా, నీవు దేవాలయాన్ని పడగొడితే మూడు దినాల్లో లేపుతానన్నావు కదా ప్రభువా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుడవైతే ఆ శిలువ నుంచి దిగిరా అని మాట్లాడే ప్రజలున్నారు తప్ప ఆయన శిలువ విలువని ఎరగటం లేదు. ఆయన చనిపోయింది నీ కొరకని, ఆయన మరణించింది నీ కొరకని, ఆయన మరణించింది సమస్త మానవాళి కొరకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడనే విషయం ప్రజలకు తెలియడం లేదు, ప్రజలు గుర్తించడం లేదు, ప్రజలకి అర్థం కావడం లేదు. ఆయనను ఎగతాళి చేసే ప్రజలు ఎక్కువైపోయారు. ఈరోజు సంఘమానికి తెలియాలి ప్రభు ఎందుకు చనిపోయాడో. ఈ వర్తమానం వినుచున్న ప్రతి విశ్వాసి నీకు తెలియాలి ప్రభు ఎందుకు చనిపోయాడో. యేసు ప్రభుని కావాలని ఎవరు సిలువ వేయలేదు. యేసు ప్రభు తన్ను తాను అప్పగించుకుని ఆయన నీ కొరకు నా కొరకు మరణించినటువంటి దేవుడు. ఆయన మరణించకపోతే నీకు పాప క్షమాపణ లేదు. ఆయన మరణించకపోతే నీకు విడుదల లేదు. ఆయన మరణించకపోతే నీకు పరలోకపు ప్రాప్తి లేదు. గనకే నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించిన దేవుడు, తన్ను తాను అర్పించుకున్న దేవుడు, తన శరీరాన్ని నలగగొట్టుకున్న దేవుడు, తన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో రెండో విషయం మనం చూస్తాం. నీవు క్రీస్తువు కదా, ఏమండి, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునమని చెప్పాను. క్రీస్తు అనగా అభిషక్తుడు, the one who anointed by the God, దేవుని చేత అభిషేకించబడినటువంటి వాడు క్రీస్తు. నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవే రక్షించుకునుము అని ఎగతాళి చేసే ప్రజలు ఎక్కువైపోయారు. ఇది ఎగతాళి కదా?
దేవుడు ఒకవేళ ఆయన రక్షించుకోలేడా? ఆయన భూమి మీద బ్రతికిన కాలంలో గుడ్డి వారిని బాగు చేసిన దేవుడు, కుంటి వారిని నడిపించిన దేవుడు, మూగ వారిని మాట్లాడించిన దేవుడు, ఆఖరికి చనిపోయిన చిన్నదాన్ని మరలా తిరిగి లేపినటువంటి దేవుడు, సమాధిలో ఉండి మూడు రోజులు గతించిపోయాయి, నాలుగో రోజు వచ్చేసినా కానీ సమాధిలో ఉన్న లాజరును మరణం తప్పించి మరలా బ్రతికించిన దేవుడు గొప్ప దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. మరణించిన వారిని సైతం మరలా బ్రతికించిన గొప్ప దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన తలుచుకుంటే సిలువ దిగి రాగలడు. అక్కడ ఆయన మీద తిరుగుబాటు చేస్తున్న ప్రతి ఒక్కరిని నశింప చేయగలడు. కానీ ఆయన సిలువలో పలికిన మొట్టమొదటి మాట మన అందరికీ తెలుసు, తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన మాట్లాడాడు. నీవు క్రీస్తు అయితే నిన్ను నీవు రక్షించుకో. ఆయన రక్షించుకోలేడని వీళ్ళు అనుకుంటున్నారు. మీ అందరికీ ఒక మాట చెప్పాలి, ఆయన రక్షించుకొనడానికి కాదు సిలువెక్కింది, నిన్ను నన్ను రక్షించడానికి. ఆయన తన్ను రక్షించుకోవడానికి వచ్చిన దేవుడు కాదు, సమస్త మానవాళిని రక్షించడానికి దిగి వచ్చిన ప్రభువు. ఆయన రాక సమస్త మానవాళికి మార్పు తెచ్చింది. మూడో మాట మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఒకటో వచనం, నలభై రెండో వచనం. వీడు ఇతరులను రక్షించెను, తను తాను రక్షించుకోలేడు. ఇశ్రాయేలీలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదును అని అన్నారు. యేసు ప్రభు ఇతరులను రక్షించాడు. ఆ మనుషులకి తెలిసింది యేసు ప్రభు ఇతరులను రక్షించాడు అని, పాపక్షమాపణిచ్చాడు అని, స్వస్థపరిచాడు అని అక్కడ ప్రజలకు కొంతమందికి తెలుసు. కానీ వారు మాట్లాడుతున్న మాట, వీడు ఇతరులను రక్షించాను కదా, తన్ను తాను రక్షించుకోమని మాట్లాడారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా తన్ను తాను రక్షించుకోవడానికి వచ్చిన దేవుడు కాదు, సమస్త మానవాళిని రక్షించడానికి వచ్చిన దేవుడు, పాప క్షమాపణ ఇవ్వడానికి దిగి వచ్చినటువంటి దేవుడు. ఆయన రక్షిస్తాడు. ఆయన రక్షించడానికి వచ్చాడు తప్ప రక్షించబడ్డానికి రాలేదని ప్రభుపేట మీకు మనం చేస్తూ ఉన్నాం. నాలుగో మాట మనం చూద్దాం. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో రాయబడినటువంటి మాట, ఏలియా వచ్చి వాని దింపునేమో చూతము అనేను. ఏలియా వచ్చి దింపుతాడా? ఏలియా వచ్చి దింపాల్సిన పని లేదు. ఆయన తలుచుకుంటే, ఆయన దిగాలి అనుకుంటే, ఆయనను శిక్షిస్తున్న, ఆయన శ్రమ పెడుతున్న ప్రజలందరినీ నాశనం చేయాలనుకుంటే ఆయనకి లెక్క కాదు. ఆయన దిగి వచ్చి అందరినీ ఒకే మాటతో నాశనం చేయగలడు. కానీ ప్రభు యేసుక్రీస్తు నాశనం చేయడానికి వచ్చిన వాడు కాదు, రక్షణ భాగ్యం ఇవ్వడానికి వచ్చినటువంటి దేవుడు. ఐదో మాట మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకోమని ఆయనను అపహసించిరి. చూడండి, ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారిని సమస్త మానవాళి రక్షణార్థమై ఈ లోకానికి వచ్చి ప్రాణం పెడుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఇటు రీతిగా అపహాసిస్తూ ఉన్నారు, మాటలు అంటూ ఉన్నారు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో చెప్తున్న రీతిగా, ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను బిడ్డలను పెంచి పెద్దవారిగా చేస్తే వారు నా మీదే తిరుగుబాటు చేస్తున్నారు. ఎద్దు తన కామంది దొడ్డు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి నెరుగును. ఇశ్రాయేలీలకు తెలివి లేదు. ఆ రీతిగానే ఈ ప్రజలకు తెలివి లేదు. ఆ రీతిగానే ఈ ప్రజలు యేసు ప్రభు వారిని దేవుడు కాదు అంటున్నారు. యేసు ప్రభు వారిని ఎరగలేదు, యేసు ప్రభు వారిని గుర్తించలేదు. నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనమని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆరో మాట ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ మాట సిలువలో ఉన్నటువంటి దొంగ ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మాట్లాడిన మాట. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనం. యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొను అన్నాడు. ఒక దొంగకు వచ్చినటువంటి ఆ రియలైజేషన్, ఒక దొంగకు వచ్చినటువంటి ఆ ఆలోచన అక్కడ ఉన్నటువంటి అద్భుతాలు చూసిన చాలా మందికి రాలేదు. యేసు ప్రభుని అపహాసించారు, యేసు ప్రభుని తోలనాడారు, యేసు ప్రభుని అనేక మాటలు అన్నారు. సిలువలో దొంగ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిజమైన దేవుడు అని ఎరిగాడు. చివరికి ఆయన మరణం తదుపరి సిలువలో ఆయన ఏడు మాటలు పలకడం జరిగింది. ఆ ఏడు మాటలు పలికి చివరికి సమాప్తమైనదని తన ఆత్మను అప్పగించిన తర్వాత అక్కడ ఒక విపత్తు, ఒక ప్రళయం, భూకంపం కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదంతా చూసి తర్వాత ప్రజలకి అర్థమైంది. చివరిగా మనుష్యులు యేసు ప్రభుతో మాట్లాడిన మాట మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. ఈ మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే. Praise the Lord. ఐదు మాటలు ఆయన అపహసిస్తూ మాట్లాడారు. ఐదు మాటలు ఆయనను తోడలాడుతూ మాట్లాడారు. ఆరో మాట దొంగకి అర్థమైంది, ఈయనే నిజమైన దేవుని కుమారుడు, ఆయన తన రాజ్యముతో రాబోతున్నాడని. అందుకు యేసు ప్రభు మాట్లాడిన మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటా. ఈరోజు ఈ వాక్యం వినుచున్న ప్రియమైనటువంటి దేవుని పిల్లల, ఈ వాక్యం వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను మాట్లాడి ఆయనను తోలనాడి దేవుడు కాదని నువ్వు చెప్తున్నావేమో, ఈరోజు నీవు వెరగాల్సిన విషయం, ఆయన ఒక చరిత్రాత్మకమైన పురుషుడు.
ఆయన సమస్త మానవాళి నిమిత్తం రక్తము కార్చడానికి దిగి వచ్చిన దేవుడు. అప్పుడు దాకా మాటలన్న ప్రజలకు అర్థమైంది. ఆయనను బల్లెం పోటుతో పొడిచినటువంటి ఆ వ్యక్తికి అర్థమైంది. ఏమని అంటే, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని. నీ నా పాపల నిమిత్తం ఆయన మనలను రక్షించడానికి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు. ఆయనే దేవుడు, నరావతారిగా దిగి వచ్చినటువంటి దేవుడు, నీ నా పాపాలని క్షమించడానికి దిగి వచ్చినటువంటిది. ఆయన సిలువలో నీ కొరకే ప్రాణం పెట్టాడని నువ్వు గుర్తించగలిగావా? నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి దిగి వచ్చిన దేవుడు నశించిపోతున్న నీ నా జీవితాల్ని రక్షించడానికి దిగి వచ్చాడని నీకు అర్థమైందా ఈరోజు? నీవు యోచనలతో చేసిన పాపాలను బట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. నువ్వు చేతులతో చేసిన పాపాలను బట్టి ఆయన చేతుల్లో మేకలు గుచ్చబడ్డాయి. నీవు నీ కాళ్ళతో చేసినటువంటి పాపపు నడతలను బట్టి ఆయన కాళ్ళలో మేకలు గుచ్చబడ్డాయి. ఆయన శరీరం అంతా కూడా దున్నబడిందంటే కేవలం నీవే కారణం. నీ రక్త మాంసముల పాపములే ఆయన రక్తము కార్చినట్లుగా చేసింది, ఆయన శరీరము దున్నబడినట్లుగా చేసింది. అది ఎరిగిన నీవు ఈరోజు పాపాన్ని విడిచి, లోకాన్ని విడిచి రక్షకుడు యేసని ఆయన కొరకు బ్రతకడానికి సిద్ధంగా ఉన్నావా? ఎంతవరకు ఈ వర్తమానమైన నీవు యేసు కొరకు నేను బ్రతుకుతానని తీర్మానంలోకి వస్తే సిలువలో దొంగలాగా మనం కూడా చెప్దాం, నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా అని. చివరికి ఎరిగిన తన ప్రజల వలె నీవు నేను కూడా ఒక తీర్మానానికి వద్దాం, ఈయనే నిజమైన దేవుని కుమారుడు, ఆయన వల్ల రక్షణ అని. ఏడు మాటల్లో ఐదు మాటలు ఆయన అపహసిస్తూ మాట్లాడారు. చివరి రెండు మాటలు ఆయన ఎవరో ఎరిగి మాట్లాడారు. ఈరోజు నీవు ఆయన్ని ఎవరో ఎరిగే స్థితిలోనికి వస్తావా? యేసు ప్రభు ఎవరో ఎరిగే స్థితిలోనికి వచ్చి ఆయనను నమ్మి ఆయన కొరకు బ్రతుకుతామా? నిశ్చయముగా నీ జీవితం దీవించబడింది. నిశ్చయముగా నీ బ్రతుకు దీవించబడింది. ఆయన నీ పాపాన్ని క్షమించడానికి దిగి వచ్చాడని నమ్మి యేసు కొరకు నీ జీవితాన్ని ఇచ్చి ఆయన నిజమైన దేవుడని ఎరిగి ఆయనతో బ్రతకాలని ఇష్టపడితే నిశ్చయముగా ఆయన నిన్ను విడవక ఎడబాయక ప్రాణం పెట్టేంత ప్రేమించిన దేవుడు నీ కొరకు సమస్తాన్ని చేసి నిన్ను రక్షించి పరలోక రాజ్యంలో చేర్చాలనుకుంటున్నాడు. అయితే ఇప్పుడు విడిచిపెడదామా పాపాన్ని? పాప దోష అతిక్రమాల్ని, అపహాసాల్ని, దోషాల్ని విడిచిపెట్టి యేసు కొరకు బ్రతుకుదాం, యేసుతో బ్రతుకుదాం, యేసులా బ్రతుకుదాం, యేసయ్యతో జీవిద్దాం. ఈ మాటల ప్రభు మన వినికిడిలో దీవించునుగాక.